హాయ్ అండి, హలో, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. కొంచెం జలుబు చేసింది, అందుకే వాయిస్ మారింది. My video support చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలానే మనం దారిన పోతుంటే ఏదో ఒకటి ఎవరో ఒకరు అంటూనే ఉంటారు. అందరికీ సమాధానం చెప్ప చెప్పవలసిన అవసరం అయితే మనకు లేదు కదా ఫ్రెండ్స్. మనమేంటో మనకు తెలిస్తే చాలు. మన వీడియోస్ అంటే వీడియో చేయటం కూడా కొంతమందికి నచ్చదు. అందరికీ నచ్చేలాగా బ్రతకాలంటే అసలు మన వల్ల కాదు కదా. మనమైతే ఒకరిని నచ్చి ఒకరికి నచ్చినట్టు బ్రతకాల్సిన అవసరం లేదు. వాళ్ళని మనం నచ్చినట్టు బ్రతకమని మనం అడగట్లేదు. ఏమంటారు ఫ్రెండ్స్? అంతే కదా. అందరికీ నచ్చేటట్టు బ్రతకాలంటే మరు జన్మలో డబ్బై పుడదాం. డబ్బు డబ్బై పుట్టామనుకోండి, అది అందరికీ నచ్చుతుంది, అంతే కదా ఫ్రెండ్స్. టైలరింగ్ అంటే ఆషామాషా కాదండి, ఎవరు అలా అనుకోవద్దు. ఏది ఏమైనా అండి, కష్టమైనా ఎవరి కష్టం వాళ్ళదే, సుఖమైనా ఎవరి సుఖం వాళ్ళదే. మనం ఒకరు కష్టపడుతున్నారని హేళన చేయొద్దు, ఒకరు సుఖపడుతున్నారని మనం ఏడవద్దు. ఏమంటారు? ఎవరి కష్ట సుఖాలు వాళ్ళవి. మనము ఒక్కరోజు లేకపోతే పెట్టాం కదండి, మనకి ఎందుకండి అసలు. నిజంగా నేనైతే అలానే అనుకుంటానండి. వాళ్ళలా వీళ్ళలా వాళ్ళిలా వీళ్ళిలా మనకు అవసరమా అండి చెప్పండి? మనం ఏమైనా సహాయం చేయగలమా? కనీసం మాట సహాయం కూడా చేయలేని మనం ఒకరి గురించి మాట్లాడాల్సిన అర్హత ఉంటుందా అండి చెప్పండి? నేనైతే అనేది ఏంటంటే అండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బ్రతుకుతారు. అది మంచైనా చెడైనా మనకు అనవసరం. మనకు నచ్చలేదా మనం దూరంగా ఉందాం, అంతే కదా. ఇంకా ఫ్రెండ్స్, my video support చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మనం ఎలా ఉన్నాము, ఎలా నడుచుకున్నాము అన్నదే ముఖ్యం. మనమేం చిన్నపిల్లలం కాదు ఫ్రెండ్స్. అలానే బ్లూటిక్ అందరికీ ఇవ్వద్దు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. మనం బ్లూటిక్ ఇచ్చామంటే వాళ్ళు వాళ్ళు గొడవలు పడతారు. మన ఛానల్ మన ఛానల్లో అందరినీ హైడ్ చేస్తారు. ఇంకొకటి లైవ్, ఇక లైవ్కి వస్తే మనం జీవితంలో ఆ మాటలు అసలు పడలేమండి. పడ పడము కూడా, పడుండం ఎప్పుడైనా. కానీ వాళ్ళు ఎవరండి? మనకేమైనా తెలిసిన వాళ్ళ? తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చి అలా మాట్లాడమనండి, ఎవ్వరు మాట్లాడరు. ఎందుకు? మనమేంటో అందరికీ తెలుసు కాబట్టి. ఇక్కడ బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయని పాపం చాలామంది ఆడవాళ్ళు లైవ్లు ఆపేసుకొని, ఛానల్ వీడియోస్ డిలీట్ చేసుకొని వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? మన కళ్ళ ముందు మనమే చూస్తున్నాం కదండి. అలానే వీడియో చేయటం తప్పు అనే వాళ్ళకు కూడా నేను ఒక్క సలహా ఇస్తానండి. ఇది ఒక కళ అండి. ఈ కళని మనం మంచిగానే చేసుకుందాం. మన వీడియోస్ మనకి ఏ వీడియో నచ్చితే ఆ వీడియో చేస్తాం. వీడియోని వీడియోలాగా చూద్దామండి. వీడియోకి జీవితానికి ముడిపెట్టకండి. ఎంతసేపటికి ఎదుటి వాళ్ళ మీద పడి ఏడవకండి. చేత అయితే మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చెయ్యండి, లేదు వదిలేయండి. ఏమంటారు? ఒకరి గురించి మాట్లాడే అర్హత, ఒకరి గురించి మాట్లాడే అవసరం మనకేంటండి చెప్పండి. మన పనేంటో మనమేంటో, మన వీడియోస్ ఏంటో మనమేంటో, అంతే కదా. ఎంతసేపటికి ఓయమ్మో యూట్యూబ్ వీడియోలు కూడా చేస్తున్నారా, అవసరమా వీళ్ళకి? అవసరమేనండి, మాకు అవసరమే. మేము ఏదైనా రావటం వచ్చేటప్పుడు కాదు, ఇక్కడ సక్సెస్ అయ్యి ఒక్కొక్కరికి సమాధానం చెప్పే రోజు అతి త్వరలోనే ఉందండి. ఆ చంద్ర ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు మాకున్నంత వరకు, మా ఏడుకొండల వాడి దయ కరుణ కటాక్షాలు మాకు ఉన్నంత వరకు మేము సక్సెస్ అయ్యే చూపిస్తామండి. ఇక్కడ ఎంత కష్టమైనా ఎన్ని మాటలు పడ్డా సరే మేము ఇక్కడ ఉండి సాధించి తీరుతాం. మా ఫ్యామిలీ సపోర్ట్ తీసుకొని మేము వీడియో చేస్తున్నామండి. ఇక్కడ మా ఫ్యామిలీ కూడా చూస్తారండి మా వీడియోస్, కాకపోతే నవ్వుకుంటారు, అరే దీనికి ఎందుకు ఇంత కష్టం, నువ్వు వద్దంటే వినదు అని చెప్పి వాళ్ళు చూసి నవ్వు.